Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అన్బాక్సింగ్ వీడియో అండి. మనకి ఉగాదికి స్పెషల్ ఆఫర్ శారీస్ అండి. అంతకుముందు ఈ శారీస్ మన కలెక్షన్లో 650 ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చామండి. కానీ ఇప్పుడు ఉగాది స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్కి మీ ఇంటికే వచ్చేస్తుందండి. శారీ మాత్రం చాలా బాగుంటుంది. Bandhani colour, pink colour combination, blouse వచ్చేసి అలా లక్స్ గ్రీన్ కలర్తో వస్తుందండి. శారీ మాత్రం కట్టుకుంటే ఏ క్లాస్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో సిమెంట్ కలర్ నేను కూడా తీసుకున్నానండి. కాకపోతే మీకు కట్టి చూపించలేకపోయినాను, కానీ ఈ కలర్ దీంట్లో సిమెంట్ కలర్ నేను తీసుకున్నాను. శారీ మాత్రం చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఇప్పుడు మీకు చూపించేది పైట కొంగు అండి. ఈ శారీస్ మీకు కూడా కావాలి ఫ్రెండ్స్, 9392079962కి వాట్సాప్ చేయండి.
హ్మ్.
మీ ఈ నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చేయండి. ఫోన్ కాల్స్ ఎవ్వరూ చేయొద్దు. ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయమండి. ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ మాత్రమే. మీకు ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు ఈ శారీ కావాలని మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే available, cash on delivery available లేదు. మీరు బుక్ చేసిన 1 వీక్కి కొరియర్ మీ ఇంటికి రిసీవ్ అవుతుంది. రిసీవ్ కాకపోతే వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ చేయండి. మేము మెసేజ్కి అసలు ఎందుకు రిసీవ్ కాలేదని మేము కొరియర్ బాయ్ని కనుక్కుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ అందరికీ, శారీ రిసీవ్ అయిపోయిన తర్వాత 360 degrees open parcel video అయితే డెఫినెట్గా తీయండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఇస్తాము ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్లో డ్యామేజ్ రాలేదండి. ఒకవేళ వస్తే ఇట్లా వీడియో ప్రూఫ్, ఇప్పుడు నీకు వీడియోలో చూపిస్తున్నట్టు వీడియో ప్రూఫ్లో డ్యామేజ్ ఉన్నట్టు చూపిస్తే డెఫినెట్గా మీకు రిటర్న్ అయితే తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఈ విషయాన్ని మాత్రం గమనించండి. ఒకవేళ డ్యామేజ్ ఉన్నా మేము వీడియో తీయలేదు అంటే అటువంటి వాటికి నేను బాధితురాలిని కాదండి. మేము 1కి 4 సార్లు ట్యాగ్ కూడా చేస్తాం, వీడియో కావాలి వీడియో కావాలి అని. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక శారీ అండి, అసలు ఉగాదికి స్పెషల్ స్పెషల్ ఆఫర్ అని చెప్పుకోవచ్చండి. ఈ శారీ పట్టు చీరలకి ఏ మాత్రం తగ్గదండి. మన దగ్గర ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ ఉంటే పేరప్ చేసుకుంటే కనీసం 4000 5000 పెట్టి కొన్నారా అనాలండి. అంత బాగుంటుంది శారీ. ఒక్కసారి ఓపెన్ పార్సల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్. అసలు బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. వీళ్ళు వీడియో కూడా చాలా క్లియర్గా తీశారు, భలే కనపడుతుంది శారీ. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అసలు ఏమేం కలర్స్ ఉన్నాయని పైన ట్యాగ్ చేస్తాను, ఒక్కసారి కలర్స్ అయితే చూసేయండి. బ్లూకి లక్స్ గ్రీన్కి కూడా చాలా చాలా బాగుందండి. శారీ ఓపెన్ చేస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి అలా ప్లెయిన్ వస్తుంది, వీడియోలో చూడండి. పైట కొంగు వచ్చేసి డిజైనర్గా వస్తుంది. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. కుదిరితే నేను కూడా ఈ శారీ తీసుకోవడానికి ట్రై చేస్తా. మా వీడియోస్ నచ్చితే please like, share, subscribe. Thank you.